హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ బాను వేసుకున్న డ్రెస్ చూశారు కదా, ఇది మొన్న కటింగ్ చెప్పాను కదా, ఈ రోజు కుట్టడం ఎలాగో చూద్దామండి. ఈ డ్రెస్ ఎలాగుందో కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో మన బానుకి డ్రెస్ కుట్టడానికి కటింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అది కుట్టడం ఎలాగో చూపిస్తానండి. దీనిలో కూడా అన్ని లైనింగ్ ఎతకడం ఎంత చేస్తే వీడియో చాలా ఎక్కువైపోద్దండి. లైనింగ్ ఎతకడం అలాంటివి తీసేసి మిగతాది వరకు మెయిన్ మెయిన్ మీకు వీడియో చేసి చూపిస్తాను. మొత్తం డ్రెస్ అంతా చూసిన తర్వాత ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ లైనింగ్లకి మనం కుచ్చు పెట్టుకోవాలి, నడుమెంతో అంత కుచ్చు పెట్టుకోవాలి. నిన్న దీనికి నేను చెప్పాను కదా, నిన్న వీడియో డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి చూడండి. అది చూసాకే మీకు ఇది అర్థం అవుద్ది. అది చూడకుండా ఇది చూస్తే మీకు అసలు కటింగ్ ఎలా చేస్తాం, ఎలా పెట్టాం అనేది అర్థం కాదండి. ఇది నిన్న ఇలా ఓపెన్ పెట్టాం కదా, ఈ ఓపెన్ ఎందుకు పెట్టాం అనేది కూడా మీకు చెప్తాను. ఇంకోటి ఈ వీడియోలో ఆ కుచ్చులు చేసుకోవడం ఎలా కూడా చెప్తానండి. ఐరన్ బాక్స్తో కుచ్చులు కింద వరకు నీట్గా ఎలా చేసుకోవాలో అది కూడా చూపిస్తానండి. ఈ లంగాకి మనం లైనింగ్ వేసుకుంటాం కదా, ఈ లైనింగ్ కింద మూడు అంగుళాలు పెట్టుకున్నాం ఎక్స్ట్రా. ఆ మూడు అంగుళాలు ఫస్ట్ ఒక మడత తీసి కుట్టుకోవాలి. ఇలా టైప్తో చూసుకుని ఇప్పుడు ఈ బార్ మొత్తం కుట్టాలంటే కూడా వీడియో లెంగ్త్ ఎక్కువైపోద్ది, కానీ నేను ఊరికే ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. ఇలా స్టార్ట్ చేసుకుని మడత మీకు చివరిదా కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం చివరిదా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పైన కుచ్చు పెట్టుకోవాలి మనం. ఈ కుచ్చు పెట్టడానికి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండి ఈజీగా పెట్టుకోగలిగితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా పెట్టేసుకోవచ్చు. దీనికి ఏం చేయాలంటే నడుం ఇప్పుడు ఇది ఇది మొత్తం ఒక మీటర్ భాగం ఒక పార్ట్, అంటే ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వస్తుంది. దాన్ని మళ్ళీ నడుం దగ్గర నుంచి ఒక సైడ్కి ఇలా సెంటర్ డాట్ పెట్టుకోవాలి. అంటే నడుం దగ్గర నుంచి అంటే ఎదర కరెక్ట్గా ఎదర నుంచి సైడ్కి ఇటు సైడ్కి ఇలా డాట్ పెట్టుకోవాలి. అంటే నడుం నాలుగు భాగాలు చేసుకుంటే మనం కుచ్చు పెట్టేటప్పుడు సమానంగా వస్తాయి అనమాట. ఇలా డాట్ పెట్టుకుని ఇక్కడ నుంచి అంగుళన్నర పోను స్టార్టింగ్ నుంచి ఇక్కడికి ఆరు పావు రావాలి. అంటే నడుం ఇరవై ఐదు కదా, ఇరవై ఐదులో సగం పన్నెండున్నర, పన్నెండున్నరలో సగం ఆరు పావు, ఇది ఆరు పావు. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇటుపక్క ఖర్చుకు పోను ఆరు పావు, అలా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ మనం పెట్టుకోగలిగితే పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకోలేము అంటే ఇది ఒక చిన్న టిప్ అండి. ఒక పేపర్ తీసుకుని ఇలా సెంటర్ కరెక్ట్గా డాట్ పెట్టుకుని, పేపర్ మొత్తం ఇరవై ఐదు అంగుళాల నడుం బార్ రాదు కాబట్టి ఇట్లా సెంటర్ చేసుకోండి కరెక్ట్ పన్నెండున్నరకి. ఇలా డాట్ ఇక్కడ పెట్టుకుని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఆరు పావుకి, ఆరు పావు నుంచి మళ్ళీ ఆరు పావుకి ఇలా డాట్ పెట్టుకోండి. ఇలా డాట్ పెట్టుకుని ఈ పేపర్ ఏం లేదండి, మనం కుట్టేసిన తర్వాత చిరిగిపోద్ది, కుట్టేటప్పుడు కూడా చిరిగిపోద్ది పలుచుకోవడం వల్ల. జాగ్రత్త కుట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడికన్నా ఇటు ఖర్చు ఎక్కువ ఉండాలి. ఇలా పెట్టుకుని ఇలా స్టార్టింగ్ ఇప్పుడు పేపర్ ఎక్కువ లేక నేను అంగుళమే పెట్టాను, దానికన్నా క్లాత్ కొంచెం ఎక్కువ, అంటే సైడ్ ఖర్చు అంగుళన్నర పెడతాం కాబట్టి అంగుళన్నర వదిలేసుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా కుట్టేటప్పుడు తొక్కే వాళ్ళైతే కొంచెం నెంబర్ దగ్గర దూరం పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. లేదంటే ఇలా పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. ఫస్ట్ ఇలా కుచ్చు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన వెంటనే మళ్ళీ దీని పక్కన ఇలా ఈ పేపర్ మడత పడకుండా ఇట్లా ఇలా పెట్టుకున్నాక మళ్ళీ ఇంకొకటి ఇలా సుమారుగా మనం ఎంత పట్టుకుంటున్నాం అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మన చేతి తెలిసిపోతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇలాగా మళ్ళీ ఇంకొకటి ఇలా ప్రతిసారి మన బటనీళ్ళు ఈ చూపుడెలతో ఇది కొంచెం చూసారు, ఇక్కడ డాట్ వచ్చేసింది, ఈ డాట్ ఉంది, ఇక్కడ ఈ డాట్ ఉంది, అంటే ఇలా వెళ్ళేటప్పుడు సరిపోద్ది కరెక్ట్గా. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసింది డాట్. అట్లా ఇప్పుడు ఒక పావు వంతు అయింది. మళ్ళీ ఇక్కడికి ఇంకో పావు వంతు, ఇది నడుము ఇక్కడ కరెక్ట్గా ఎక్స్ట్రా ఖర్చు ఉంచుకోవాలి. ఇట్లా అన్నీ ఒక లెవెల్గా మనం పట్టుకునేటప్పుడు పట్టుకుంటే వచ్చేస్తాయి కరెక్ట్గా. లాస్ట్కి వచ్చేటప్పుడు అమ్మో ఎక్కువ వచ్చేస్తుంది అని కంగారు పడుతుంది, మనం పెట్టుకుంటూ వెళ్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ పెట్టి కరెక్ట్ నడుము కాబట్టి రెండు అంగుళాలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాం. ఇట్లా ఒక భాగం అయిపోయింది. తర్వాత రెండో భాగం కూడా పేపర్ కనుక బారుది దొరికి మీకు పెట్టుకుంటే ఎక్స్ట్రా ఖర్చులకి పేపర్లను పెట్టేసుకోండి. దొరకలేదు కాబట్టి నేను ఇలా పెట్టాను. దీనికి కూడా ఇప్పుడు ఇది డాట్, ఈ డాట్ కన్నా ఒక రెండు అంగుళాలు అవతలకు పెట్టుకుని ఇలా స్టార్ట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ కుచ్చు స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పెట్టి కొంచెం ఖర్చు ఉండేలా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా కుచ్చు పెట్టేసి మొత్తం ఇప్పుడు ఈ పేపర్ పీకేస్తే వచ్చేస్తుంది. పేపర్ పీకేసినా ఇంకా కుట్టకూడదు. ఇలాంటి చిన్న చిన్న ముక్కలున్నా ఏం కాదు, ఒకళ్ళు తీసేసి నీట్గా, అంటే సిల్కీ గుడ్డోడు పలచగా ఉన్నాయి పైకి కనిపిస్తుంది కాబట్టి పేపర్ ముందు పీకేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించింది లైనింగ్ది, సేమ్ ఒరిజినల్ కూడా ఇదే రకం కుట్టాలి, అది కూడా మీకు చూపిస్తాను. ఇలా కుట్టేశాక ఇప్పుడు ఈ ఫిల్టర్లన్నీ ఐరన్ చేసుకుంటే చక్కగా ఫోల్డ్ వస్తాయి, అవి కూడా నేను చేసి చూపిస్తాను. ఈ వీడియోలో మెయిన్ హైలైట్ అదేనండి. తర్వాత ఒరిజినల్ తీసుకుని ఒరిజినల్ ఇంకా మనం పొడవు కరెక్ట్గానే పెట్టుకున్నాం. కింద అంచు ఉంది కాబట్టి నేను మీకు అది కూడా చెప్పడం మర్చిపోయాను. అది అంచు లేదనుకోండి ఇట్లా ఎగస్ట్రా మడవడానికి తీసుకోవాలి, లేదైనా బార్డర్ వేసుకుంటామంటే ఆ బార్డర్కి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు దీనికి అంచు వచ్చేసింది ఇలా ఉంది కాబట్టి దీనికి కింద మనం ఎక్స్ట్రా పెట్టలేదు, కరెక్ట్గా ఎంత ఉందో అంత పెట్టేసాం. ఇప్పుడు దీన్ని కూడా అలాగే ఇక్కడ ఓపెన్ పెట్టాను చూస్తారు కదా, ఈ ఓపెన్ దగ్గరికి కూర్చోబెట్టేసుకోవాలి ఒక సైడ్ది, రెండోది ఇటు సైడ్, ఆ రెండు కూడా ఇలాగ చెప్తాను. దీని వరకు ఒక భాగం. ఇప్పుడు ఇది పది రెండు మీటర్లు పెట్టాం, ఇది రెండున్నర పెట్టాం కాబట్టి కుచ్చు ఎక్కువ వస్తుంది కొద్దిగా. ఆ వచ్చిన కుచ్చుని ఎక్కువ వచ్చిందని కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి. దీన్ని కూడా అట్లా అంగుళన్నర ఈ డాట్కి అవతల ఉంది లేదు చూసుకుని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పెట్టి మళ్ళీ ఇంకొక కుచ్చు పెట్టి ఇలా కుచ్చమంటే కుచ్చుకి ఇలా అంటే మీడియంగా పెట్టే కుచ్చులు అనమాట. ఈ అంగుళం ఉంటుంది ఒక్కొక్క కుచ్చు. కొన్ని ఇంకా పెద్ద పెద్ద కుచ్చులు పెడతారు, ఇంకొంచెం చిన్నవి కూడా పెడతారు. ఇది మీడియంగా పెడుతున్నాం మనం ఇప్పుడు. ఇప్పుడు డాట్ వచ్చేసింది, కానీ ఇది ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఎక్కువ వచ్చేసింది కంగారు పడక్కర్లేదండి, ఎందుకంటే యువతలు ఇంకా మనం పెడతాం కదా, ఈ పెట్టేటప్పుడు ఇట్లా లోపలికి పెడతాం కదా, సరిపోద్ది అప్పుడు. అలాంటి కొంచెం అమ్మ ఎక్కువ వచ్చేసింది అన్నట్టు భయం వేస్తుంటుంది కొత్తలో కుట్టే వాళ్ళకి, అట్లే ఉండదండి. ఇది చూసారా పేపర్ చిరిగిపోయింది, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా పేపర్ పెట్టుకుని కుట్టుకోవచ్చు.
ఇలా అన్ని కుచ్చులన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఈ చివరికి వచ్చాక మళ్ళీ దీన్ని ఖర్చుకు పెట్టాలి ఇలాగా. ఇంకా సేమ్ ఇది కూడా అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందు మన ఫిట్లన్నీ ఇలా లైన్గా పెట్టుకోవాలి. కొంచెం కష్టమేనండి, కానీ ఈజీగానే వచ్చేస్తుంది. ఫస్ట్ కాబట్టి కష్టం అనిపిస్తుంది, తర్వాత అలవాటు అయిపోయాక ఈజీగానే అనిపిస్తుంది. ఇలా అన్ని ఫిల్టర్ని పెట్టుకుని ఈ పైనుంచి కింద వరకు సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఒక నాలుగు నాలుగు లేకపోతే మూడు మూడు పెట్టుకుని ఈ ఇస్త్రీ పెట్టి తీసుకుని ఇలా చేసేసుకోవాలి. ఈ ఇస్త్రీ పెట్టి ఏంటంటే స్టీమ్ సౌండ్ చూస్తున్నారు కదా ఎలా వస్తుందో, వాటర్ ఉంటుంది దీంట్లో. ఆ వాటర్ వల్ల ఇలా అతుక్కుపోయినట్టుగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారా ఈ ఫిల్టర్లు అతుక్కుపోయినాయి, ఇలా వచ్చేస్తుంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇంకొక నాలుగు ఫిల్టర్లు, ఇలా ఎన్ని కుచ్చులు ఉన్నాయో అన్ని కుచ్చుల్ని ఇలా పెట్టుకుంటూ ఐరన్ చేసుకుంటే మీకు బాగుంటుంది. కాకపోతే చెప్పాను కదండి, ఇస్త్రీ పెట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల లోపు ఉన్నాయండి ఆన్లైన్లో. ఒకవేళ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ తీసుకుంటా అంటే ఈ లింక్ కూడా ఇస్తాను నేను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అంటే ఇట్లా టైలరింగ్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంట్లో ఇప్పుడు డైలీ శారీస్ చేస్తే దానికి కూడా ఉపయోగపడుతుంది. ఇదేంటంటే ఈ వాటర్ స్టీమ్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎంత పలచటి అయినా సరే అతుక్కుపోదండి క్లాత్, అతుక్కుపోకుండా వస్తుంది. కొన్ని కొంచెం హీట్ ఎక్కువైతే అతుక్కుపోతాయి కదా, అలా అవుతుంది. ఇది ఇది ఒక సేఫ్టీ ఉంది దీనివల్ల. కొంచెం సెట్ చేసుకోవడం అలాంటివి కొంచెం కష్టంగా ఉంటుంది మామూలు దానికన్నా. ఇప్పుడు ఈ ఒరిజినల్ కూడా ఇలా ఒక్కొక్క ఫిల్ట్ సిల్క్ది కాబట్టి ఒక్కొక్క ఫిల్ట్ చేసుకుంటే వెళ్ళాలి, అన్నీ ఒకసారి చేయడానికి రాదండి. ఈ లూజ్నంతా లాక్కుతూ ఒక్కొక్కటి ఇలా చివరి దాకా పెట్టుకుంటూ, ఇది కాటన్ అంటే ఒకసారి పెట్టేసాం కదండి, ఇది అలా రాదండి. అంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా ఉంటాయి కదా. ఇప్పుడు ఈ శారీకి వచ్చి సిల్క్ మిక్సింగ్లా ఉంది కదా, ఒరిజినల్ పట్టు ఏం కాదు, పట్టుదైతే ఇంకా బాగా వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవాలి. ఐరన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు ఇది కుట్టడం ఇది వాటిలో సగం పైన అయిపోయిందండి ఈ డ్రెస్ కుట్టడం. ఓకే అండి, ఇది మొత్తం ఇలా అన్నీ చేశాక ఐరన్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇలా మొత్తం ఫ్రిల్స్ అన్న ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా చేసాను, దగ్గరగా ఉన్నాయి కదా, ఓపెన్ అయితే ఇలా వస్తాయి అనమాట అన్నీ. ఈ పార్ట్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ చేయడానికి అరగంట పైన పడుతుంది, ఐరన్ చేయడానికి అరగంట పడుతుంది. ఇక ఫ్రిల్స్ ఇలా ఉంటాయి అనమాట. డ్రెస్ వేసుకున్నప్పుడు ఇంకా అందంగా ఉంటుంది. డ్రెస్ మొత్తం అయ్యాక మళ్ళీ మీకు చూపిస్తాను ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కుట్టడం ఎలాగ చూపిస్తాను. పై పార్ట్లకి ఇలా లైనింగ్ ఎతికేసి ఇక్కడ ఇలా డాట్స్ వేసుకుని ఇలా పెట్టుకున్నామండి. ఇప్పుడు నెక్ పైపింగ్ వేయాలి, ఆ తర్వాత చూపిస్తాను. బ్యాక్ పార్ట్లకి ఏమో జిప్ వేసుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు ఆ జిప్ ఎలా అని చెప్తాను. ముందు ఇవన్నీ పీకేసుకోవాలి, ఇలా అడ్డొచ్చాయన్ని.
జిప్ వేసినప్పుడు పై కుట్టేస్తాం కాబట్టి ఈ పైన కూడా అడ్డు వస్తాయి, ఇవి కూడా తీసేయాలి. లైనింగ్ వేస్ట్లో ఇలా రెండు అంగుళన్నర వెడల్పు వచ్చేటప్పుడు ఒకటి, రెండు అంగుళాలకి అంగుళన్నర వెడల్పు వచ్చేది ఒకటి. దీన్ని ఇలా మడుచుకొట్టుకుని ఒక సైడ్ పెట్టుకోవాలి. మన ఉక్సులు కాదాలకి ఎలా వస్తాయో ఈ ముక్కలు కూడా అలాగే వస్తాయి. దీన్ని ఏమో డబల్ పెట్టేస్తాం. ఇలా తీసుకుని ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటాయి కట్ చేసి సమానంగా పెట్టుకుని దీని మీద జిప్ పెట్టి కుట్టుకోవాలి ఫస్ట్. దీనికి ఇలాంటి ప్యాంట్ జిప్లు ఏమైనా ఉంటే తీసుకుని వేసుకుని సరిపోద్దండి. జిప్ సైజు ఇంత వస్తుంది కదా, సరిపోద్ది మనకి. ఇప్పుడు ఈ ముక్క మీద ఇలా పెట్టేసి ముందు కుట్టేసుకుందాం. ఇటు పక్కన ఈ ఉంటుంది జాయింట్, దానికి అటుపక్క ఆపోజిట్లో ఇట్లా పెట్టుకుని కుట్టేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేసుకుని దీన్ని దీని మీద పెట్టుకుని, అంటే ఇది కాదాల పార్ట్ టైపు, ఇలా నెక్ పై నుంచి వచ్చేది, ఇలా పాదం ఖర్చుకు మడుచుకుని దీని మీద పెట్టేసుకుని దీని మీద ఎడ్జ్ కుట్టేయాలి. ఎలా వేయాలంటే జిప్పు జరగడానికి కొంచెం గ్యాప్ ఉంచుకుని దాని పక్కనే వేసుకోవాలి. జిప్ లాక్ పైకి కింద జరుపుతుంటాం కదా, అలా జరిపినప్పుడు ఇలా జరగాలి. ఇట్లాంటి ఒకటైనా స్టోన్స్ అడ్డు వస్తాయి అనుకుంటే పీక్కుని వేసుకోవాలి. ఇది ఇలా వస్తుంది. ఈ ముక్క ఎందుకు అంటే ఇప్పుడు ఈ ముక్క లేకుండా కూడా వేస్తారు. వేస్తే ఏమవుతుందంటే ఇది జిప్పు కిందకి పైకి లాగేటప్పుడు ఈ జిప్పు లాక్ స్కిన్కి పడితే నొప్పి వస్తుంది. అది ఇలా ఉందనుకోండి అప్పుడు పట్టకుండా ఉంటుంది. అందుకే ఈ క్లాత్ వేస్తాం. ఈ పార్ట్ అయిపోయింది. తర్వాత రెండో పార్ట్ తీసుకుని దీనికి పైనుంచి ముందు క్లాత్ కుట్టుకోవాలి ఇట్లా. ఇదేమో ఉక్సుల పార్ట్ టైపు, అదే కాజాలు ఇందాక మనం కుట్టింది. ఇలా వేసుకుని దీన్ని మళ్ళీ ఎడ్జ్ కొట్టేసుకుని మళ్ళీ దీని లోపల తిప్పి ఎడ్జ్ కొట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అన్ని కట్ చేసేసుకుని ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకుని కింద స్టోన్స్ ఏం లేకుండా చూసుకోండి, అడ్డొస్తే మన సోదరి కొద్దీ. దీని మీద ఇలా బోర్లా పెట్టుకుని ఈ జిప్ని ఇలా చూసుకుంటూ ఈ పార్ట్ కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గరికి ఇది ఇది కలిసేలాగా చూసుకుని ఇలా పెట్టుకోవాలి. అంటే కొంచెం ఒక పాయింట్ ఎక్కేలాగానే పెట్టాలి కానీ తగ్గేటట్టు పెట్టకూడదు, తగ్గితే జిప్పు కనపడదు బయటికి. అందుకని కొంచెం ఎక్కేలాగా ఇలా పెట్టుకుని సమానంగా చూసుకుని ఇలా పట్టుకోండి. ఈ పైన కూడా నెక్ అని సమానంగా చూసుకుని ఈ జిప్పుకి చివరి పడాలి కుట్టు. ఇప్పుడు ఇందాక అటుపక్క చివరి వేసాం కదా, ఇప్పుడు జిప్పు ఓపెన్ చేసేసి ఇట్లా ఓపెన్ చేసేయండి. ఇది ఇక్కడికి వచ్చింది. ఈ లైన్ చూసుకున్నాం ఇందాక మనం ఆ లైన్లో కుట్టేసుకోవాలి ఇట్లా.
ఇలా కుట్టేసుకుని సరిపోతుంది, గట్టిగానే ఉంటుంది. లేదు ఆగదు అని అనిపించింది రెండో కుట్టు కూడా వేసుకోవచ్చు, పర్లేదండి. ఒక కుట్టు వేసినా ఆగుద్ది, గట్టిగానే ఉంటుంది. తర్వాత ఇంక జిప్పు వేసేద్దాం, ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఈ కింద సమానం చూసుకుని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. ఈ జిప్పు ఎక్స్ట్రా ఉంది కదా, ఇది కట్ చేసేయాలి. ఈ పైన కూడా ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే ఇది కూడా కట్ చేసుకోవాలి, నెక్ మళ్ళీ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు front work front part back part ready అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ కలిపి దీనికి పైపింగ్ కూడా వేసుకుందాం. ఇంకా మన జాకెట్ ఎన్ని ఎలా కలుపుతాం, షోల్డర్ ఇవి కూడా అంతే అండి, పాదం ఖర్చుతో కలపాలి. దీన్ని డబుల్ కుట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్కి మామూలు పాదంతోనే పైపింగ్, థ్రెడ్ పైపింగ్ అంటే జాకెట్లు కట్టు కూడా అలాగే వేస్తాం. అది ఎలాగో ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇలా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ కూడా క్లాత్ తీసుకుందాం. ఈ పైపింగ్ కోసం అంగుళం పావు ముక్క తీసుకుని ఓ పక్కన ఓ పావు ఇంచు ఇలా మర్చుకోవాలి. ఇది సా క్రాస్లో ఉంటుంది కాబట్టి సాగుద్ది, సాగదీసే కుట్టాలి. ఇలా లాగి పట్టుకునే కుట్టాలి, అంటే గట్టిగా లాగేమని కాదండి, మామూలుగా అన్నా కొంచెం లాగి పట్టుకుంటే సాగుద్ది. ఇట్లా అయిపోయాక సమానంగా పెట్టుకుని ఈ ముక్క తిరగల్లో పెట్టుకుని ఇప్పుడు పైపింగ్ చేయాలి. ఇలా పైనుంచి లోపల తిప్పాలి. ఇది ఖర్చు లోపల పక్క కనిపిస్తుంది, కనిపించకుండా వేసేది వేరే ఉంటుందండి. నెక్స్ట్ వీడియోలో నేను చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఇంట్లో నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అలా వేయాలంటే ఇబ్బంది పడతారు కాబట్టి ఇలాంటివి నేర్పుతున్నాం ఫస్ట్, ఆ తర్వాత అవి కూడా చెప్తాను మీకు. ఇలా పాదం కుట్టేసుకోవాలి. ఈ పాదానికి మధ్యలో పెట్టేస్తే తాడు అటు పక్క వెళ్ళేలాగా దాని మీద కుట్టు వస్తూ ఉంటుంది. తాడు మీద పడాలి కుట్టు. ఒక పావు ఇంచు ఖర్చు పెట్టుకునేలాగా ఆ తాడు మీద పడుతూ ఈ కింద క్లాత్ జరిగిపోకుండా చూసుకుంటూ రావాలి. కింద ఖర్చు సరిగ్గా పట్టకపోతే మళ్ళీ ఊడొచ్చేస్తుంది, చూసుకుంటా ఇలా సమానం చేసుకుంటూ రావాలి. ఈ నెక్ చెప్పాను కదా, నెక్ నెక్ అయినా చంకైనా రౌండ్ ఉన్నప్పుడు దాన్ని సాగదీయకుండా ఎలా ఉందో అలాగే పట్టుకుని వేసుకోవాలి. ఈ లోపల ఖర్చుకి డాట్స్ పెట్టుకోవాలి.
ఇలా లోపల ఖర్చుకు మొత్తానికి డాట్స్ పెట్టుకోవాలి. అలా డాట్ పెట్టుకోకపోతే మళ్ళీ మనం పైకి తిప్పినప్పుడు తిరగదు. ఇలా డాట్స్ పెట్టుకుని ఇప్పుడు నేను మడుస్తున్నట్టుగా మడిచి పక్కన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఈ ఎడ్జ్ కుట్టు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పక్కన ఆ ఖర్చులు వేసుకోకుండా చేతి పని చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ పాదం కుట్టేసుకుంటే సరిపోద్ది. ఇది నేను చెప్పాను కదండి, అలా అప్పుడు పైకి ఆ లోపల మడత లోపల పక్క కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా కనిపించకుండా ఖర్చులు కనిపించకుండా కూడా వేయచ్చు. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కష్టం అని చెప్పి ఇట్లా వేస్తున్నాను. ముందు ముందు అవి కూడా చూపిస్తాను మీకు. ఈ చివరికి వచ్చే ఖర్చులు ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లోపలికి మడుచుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా దారాలు కట్ చేసుకుని దీన్ని పైకి తిప్పుకుని దీని లోపల మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. అంటే లోపల పక్క నుంచి వేసుకోవాలి. అంటే ఇది క్రాస్లో ఉంది కాబట్టి సాగుద్ది, మనం డాట్స్ పెట్టకపోయినా ఏం కాదు ఖర్చుకి. అది లైన్లో తీసుకున్నప్పుడు మాత్రం ఖర్చుకి డాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బుట్ట చేతులు తయారు చేసుకుందాం. దీనికి కింద ఎలాగో అంచు వచ్చింది కదా, అంచు చేసుకోవాలి. అందుకని మామూలుగా లైనింగ్ ఎతికేసేద్దాం. ఈ ఒరిజినల్ ఎలా ఉన్నాయో అలాగే సేమ్ ఒకదాని మీద ఒకటి పెట్టి చుట్టూ కుట్టేసేసుకుందాం. లైనింగ్ ఎతికేసిన తర్వాత ఈ అంచు ఉంది కదా, ఈ అంచుని లోపల పక్క నుంచి ఇలా పెట్టుకుని ఇలా పాదం కుట్టేసేసుకుని పైకి తిప్పేసుకుందాం. ఈ ఖర్చుకి ఇలా కొంచెం అంచు పట్టేసేలాగా ఉన్నప్పుడు ఇలా డాట్స్ పెట్టుకోవాలి. కొంచెం అంచు పట్టేసేలాగా ఉంది కదా, అందుకని ఇలా డాట్ పెడితే సాగుద్ది. ఇలా గీరేసుకుని ఇలా పైకి తిప్పుకుని ఎడ్జ్ కొట్టేసుకోవాలి. ఇలా ఎడ్జ్ కొట్టేసుకోవాలి. మళ్ళీ చివర ఈ ఖర్చు అంతా ఇలా మడిచేసి ఈ చివర కూడా ఎడ్జ్ కొట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఇలా కట్ చేసుకోవాలి, ఆ చివర ఈ చివర. ఇది చీర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఇలా వేసిన తర్వాత సెంటర్ డాట్స్ చేతులు రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇక ముందుగా తయారు చేసుకున్నాం బాడీకి దానికి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టార్ట్ చేసుకుని కిందది మంచిగా పెట్టుకుని పైది తిరగల్లో పెట్టుకుని ఇలా వేసుకుంటూ రావాలి. ఇంకా షోల్డర్ దగ్గరికి ఒక మూడు అంగుళాలు ఉందని కానీ మనం కుచ్చు స్టార్ట్ చేసుకోవాలి. అక్కడ నుంచి ఈ చేతికి పెట్టిన సెంటర్ డాట్ షోల్డర్ దగ్గరికి వచ్చేదాకా ఇలా కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. దగ్గర దగ్గరగా పావు ఇంచు కన్నా ఇంకా దగ్గర దగ్గరగా పెట్టుకుంటే ఇలా బాగుంటుంది. ఇలా పెట్టి సెంటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ సెంటర్ నుంచి ఇటు పక్క కూడా అదే రకంగా పెట్టుకుంటూ చెయ్యి చంక దగ్గర సరిపోతుందో ఇలా చూసుకుంటూ, ఇది రౌండ్ షేప్ ఉంటుంది కాబట్టి ఇలా జరుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అదే రకంగా ఉంటే షేప్ వెళ్ళిపోతుంటుంది.
ఇలా మొత్తం కుచ్చు పెట్టేసి డబల్ కుట్టేసుకోవాలి. ఇంకా సేమ్ ఇదే రకంగా రెండో చేయి కూడా కుట్టేసుకోండి. ఇది కొంచెం కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది కానీ కొంచెం అలవాటైన వాళ్ళకైతే ఏం ఇబ్బంది ఉండదు, ఈజీగా పెట్టేసుకుంటారు. దీనికి డబల్ కుట్టేసుకుని రెండో చేయి కూడా కుట్టేసుకోండి. ఈ రెండు చేతులు అయిపోయిన తర్వాత ఇక ఈ బాడీకి మనం కుచ్చు అతుకుదాం. కింద కుచ్చు ఆల్రెడీ మనం ఇస్త్రీ చేసి పెట్టుకున్నాం కదా, నీట్గానే వచ్చేస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. కరెక్ట్గా పార్టీ సరిపోతుందా లేదా అని చూసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సెంటర్ డాట్ కరెక్ట్గా సెంటర్ అంటే జిప్పు దగ్గరికి వచ్చిందో చూసుకుని ఇంకా పాదం కుట్టేసుకెళ్ళిపోవాలి. ఇది కుచ్చు పెట్టేసి ముందుగానే ఉంచుకున్నాం కదా మనం పేపర్తో, అందుకని ఈజీగా వస్తుంది. అది దీని మీదే కుచ్చు పెట్టాలంటే పెట్టొచ్చు, కొంచెం టైం ఎక్కువ పడుద్ది. అందుకని ముందుగానే పేపర్ మీద పెట్టేసి మనం ఇలా ఐరన్ కూడా చేసుకోవాలి కాబట్టి చేసేసుకున్నాం. తర్వాత ఈ సెంటర్ ఓపెన్ ఎందుకు పెట్టామంటే అక్కడ సైడ్ దగ్గర మళ్ళీ కలపడం కోసం మనం ఇందాక కట్ చేసాం. అది ఫస్ట్ మీ కటింగ్లో కూడా చెప్పాను, ఇందాక నేను కుచ్చు పెట్టేటప్పుడు కూడా చెప్పాను. తర్వాత ఇప్పుడు అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ పార్ట్ కూడా అలా అతికేసుకోవాలి. అంటే కింద దాకా జాయింట్ మళ్ళీ కట్ చేయడం ఎందుకు అనేసి కొంచెం కట్ చేసుకున్నాం. మీకు కన్ఫ్యూజ్గా ఉంటుంది అనుకుంటే రెండు ముక్కలు చేసి మొత్తం ఫ్రంట్ బ్యాక్ విడివిడిగా అతుక్కోవచ్చు. ఇది కూడా మొత్తం ఇలా పాదం కుట్టేసుకుని ఇది కూడా ఖర్చు కనిపించకుండా కుట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు మనం పెట్టిన కుచ్చు కిందకి వెళ్ళేలాగా పెట్టి బాడీ పైకి వచ్చేలాగా తిరగల్లో దీని మీద లైనింగ్ పెట్టి కుట్టాలి. అప్పుడు ఈ రెండింటి మధ్యలోకి వెళ్ళిపోద్ది ఖర్చు, నడుం దగ్గర ఖర్చు. ఇప్పుడు లైనింగ్ కూడా ముందుగానే మనం పేపర్ మీద కుచ్చు పెట్టి ఉంచుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని మళ్ళీ పాదం కుట్టేసుకొచ్చుకోవాలి. ఈ పాదం కుట్టు అయిపోయిన తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని రెండింటిని కిందకి తిప్పి పైన మళ్ళీ పాదం కుట్టేసుకోవాలి. అంటే బాడీ మీద పడదండి, ఈ పార్ట్ల మీద పడుద్ది, కుచ్చు మీదే. ఇలా లైనింగ్ కూడా ఓపెన్ పెట్టుకుంటాం కదా, ఈ రెండింటిని చూసుకుని చేసుకోవాలి. తర్వాత ఇది కూడా ఇలా కుట్టేసుకోవాలి. అంటే రెండో పార్ట్ కూడా సమానంగా చూసుకుని కుచ్చు మడతలు ఏమన్నా తేడా వచ్చినాయో చూసుకుని దీన్ని కూడా పాదం కుట్టేసుకోవాలి. పేపర్ ఇలా అక్కడక్కడ ఉన్నా ఏం కాదండి, అది ఉతికిన తర్వాత అయిపోద్ది, పాడైపోద్ది. లేదు పీకేస్తే పీకేసుకోండి ఇప్పుడే. ఒకవేళ మర్చిపోయినా అంటే మందంగా ఉన్నట్టుగైతే ఏం కాదండి, పలుచుకున్నట్టయితే పైకి చిరాకుగా కనిపిస్తుంది కాబట్టి ముందే పీకేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత ఈ రెండు పార్ట్లు ఇలా పైకి తిప్పేసి ఇక ఇప్పుడు ఖర్చు ఉండదు నడుం దగ్గర, ఖర్చు ఏం పైకి కనిపించదు. అది కూడా ఇప్పుడు నేను చెప్పేది ఇలా ఖర్చు దేనికంటే పలచుకున్నట్టు కుదరదండి. ఇప్పుడు సిల్క్ చీరలు కుట్టారనుకోండి, దానికైతే ఆ ఖర్చు పైకి కనిపిస్తుంది, అలా కుదరదు. ఇలాంటి పట్టాట వరకే కుదురుద్ది ఖర్చు లోపల పెట్టి కుట్టడం. లేదంటే అప్పుడు ఓవర్లాక్ చేసి పైకి వేయాలి, అప్పుడు బాడీ మీద పడుతుంది కుట్టు. ఇప్పుడు మనం కుచ్చుల మీద వేసుకెళ్తున్నాం చూసారు కదా కుట్టు, అది ఇప్పుడు పలచగా కుట్టేటప్పుడు ఏంటంటే ఖర్చులు కనిపిస్తాయి కాబట్టి ఓవర్లాక్ చేసి పైకి బాడీ పైకి వచ్చేటట్టుగా పైకి ఖర్చు తిప్పుకుని దాని బాడీ మీద కుట్టు పడుద్ది, ఇది గుర్తుంచుకోండి. ఇట్లా ఫ్రంట్ బ్యాక్ కూడా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఖర్చులు కనిపించకుండా అలా నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత సైడ్లు సైడ్లు కలిపేటప్పుడు మనకి చేయి లూజ్ నిన్న కొలతలో చెప్పాను కదా గుర్తుందా, నాలుగు టేప్తో నాలుగు ఎక్కడికి వస్తుందో చూసుకుని పెట్టుకోవాలి.
ఈ నాలుగు ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది చేయి పెట్టడం కూడా మేము జాకెట్లు కుట్టేటప్పుడు చెప్పాను కదా, క్రాస్గానే పెట్టాలి, ఇక్కడ స్ట్రైట్గా పెట్టకూడదు. ఆ తర్వాత చంక దగ్గర ఖర్చులు మనం ముందుగానే డాట్ పెట్టుకుంటాం కదా, అక్కడ కరెక్ట్గా సరిపోతుందో లేదో పట్టుకుని చేతి ఖర్చులు పైకి అంటే చేతి వైపే తిరిగేలాగా పెట్టుకుని కిందకి తిరగకూడదండి. అది నేను ఇదివరకు జాకెట్ కుట్టేటప్పుడు కూడా చెప్పాను. ఆ తర్వాత నడుం దగ్గర కూడా ఒకసారి కొలుసుకుని కింద దీనికి స్టోన్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్టోన్స్ ఏమైనా అడ్డొస్తాయేమో చూసుకుని టేప్తో కొలుసుకుని నడుం దగ్గర కుట్టేసుకోవాలి. కింద దాకా వేసుకెళ్ళకూడదండి, నడుం వరకే కుట్టాలి. ఎందుకంటే దీనికి లైనింగు ఒరిజినల్ సపరేట్ కుట్టాలి నడుం దగ్గర నుంచి, రెండు కలిపి కుట్టకూడదు. ఎందుకంటే లైనింగ్ ఏమో తక్కువ లూజు, ఒరిజినల్ ఎక్కువ లూజు కదా, అది కరెక్ట్గా రాదనమాట. అందుకని విడివిడిగా కుట్టుకోవాలి. తర్వాత రెండో సైడ్ కూడా సేమ్ అదే రకంగా కుట్టేసుకుని మన కొలతల ప్రకారం వచ్చిందో లేదో చూసుకుని, కొలతలు నేను చెప్పేసాను కదండి, ఇంకా అందుకు ఇప్పుడు చెప్పట్లేదు, ఆ కొలతల ప్రకారంగా కుట్టేసుకోవాలి. పక్కన ఒక కుట్టేసుకుంటే ఇప్పుడు నొప్పి తీసుకోవడానికి ఉంటుంది. తర్వాత ఇలా లైనింగ్ని పైకి తీసి ఒరిజినల్ రెండు అంటే కింద పార్టు పై పార్టు రెండింటిని పట్టుకుని పైన ఇప్పుడు మనం అంగుళం పావు ఖర్చు వదిలేసి కుట్టుకున్నాం కదా, అంగుళన్నర దాకా ఖర్చు వదిలేసుకుని ఆ కుట్టు ఎక్కడ ఉంటుందో లైనింగ్ పైకి తీసినప్పుడు తెలుస్తుంది. కరెక్ట్గా అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుని ఈ కిందకి అదే ఖర్చుతో వేసుకొచ్చేయాలి. ఓవర్లాక్ చేసుకోవచ్చు. ఓవర్లాక్ కనుక లేకపోతే ఈ ఖర్చుకి కత్తెరతో డైమండ్ షేప్లో డాట్స్ పెట్టుకుంటే పీస్ రాకుండా ఉంటుంది. ఓవర్లాక్ ఉంటే చేసేయండి పర్లేదు, ఓవర్లాక్ లేకపోతే అలా చేసుకోవచ్చు. నేనైతే ఓవర్లాక్ ఉంది కానీ మీకు చూపించడం కోసం నేను ఇలా చేశాను. ఇలా మొత్తం డాట్స్ పెట్టుకుంటే ఇంకా ఆ క్లాత్ సిల్క్దైనా కాటన్ అయినా ఏదైనా సరే పీస్ రాదు. అది మొత్తం అయిపోయిన తర్వాత ఖర్చుకు ఒకసారి డాట్ పెట్టుకుని ఆ లోపల లోపలతో వేస్తే ఒరిజినల్ దాన్ని ఇప్పుడు లైనింగ్ కుట్టుకోవాలి. ఇప్పుడు మనం పైన వేసిన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి వేసుకోవచ్చు ఒరిజినల్ వేసేటప్పుడు, ఈ లైనింగ్ వేసేటప్పుడు. ఇలా ఈ కుట్టు చివరి దాకా వేసుకోండి. సేమ్ రెండో సైడ్ కూడా అలాగే, అంటే రెండో సైడ్ కింద దాకా కుట్టక్కర్లేదండి, మనం డాట్ పెట్టాం కదా, ఆ డాట్ కన్నా ఒక అంగుళం కింద కుట్టుకుంటే చాలు. అంటే కుచ్చు పెట్టడం కోసం ఓపెన్లు పెట్టాం కదా, ఒక రెండు అంగుళాలు ఓపెన్ కట్ చేసాం. ఇక్కడ చూడండి ఇప్పుడు నేను కుడతాను అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ బాను డ్రెస్ కుట్టడం చూస్తారు కదా, ఎలా ఉందో చెప్పండి. తర్వాత ఇంకా వేరే వేరే నేను ఫ్రాక్లు అవి చెప్తూ ఉంటానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి ఒక రెండు అంగుళాలు కుట్టుకుని. సేమ్ లైనింగ్ కూడా అంతే. ఇంక ఈ డ్రెస్ కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మళ్ళీ జాకెట్ గురించి ఒకసారి కటింగ్ చెప్తానండి. ఫ్రంట్ డాట్స్ అర్థం కావట్లేదు అన్నారు కదా, దాని గురించి మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం, కొత్త వాళ్ళు కూడా అర్థం అవడం కోసం.